ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, వైకుంఠ ఏకాదశిని మనం ఎలా జరుపుకోవాలి, ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి జరుపుకునేటువంటి వాళ్ళు ముందుగానే కొన్ని విషయాలను తెలుసుకోవాలి. ఆ విషయాలు ఏమిటో ఇప్పుడు నేను ఈ వీడియోలో వివరిస్తాను. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి నెలలో, అంటే ఇదే నెలలో పదవ తారీఖు శుక్రవారం రోజు మనం వైకుంఠ ఏకాదశిని జరుపుకోవాలన్నమాట. వైకుంఠ ఏకాదశి అంటే సామాన్యం కాదు. మనకు ఒక సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ప్రతి నెలలోనూ రెండు ఏకాదశులు ఉంటాయి. శుక్లపక్షంలో ఒక ఏకాదశి, కృష్ణపక్షంలో ఒక ఏకాదశి. అధిక మాసంతో కలిసి వస్తే ఇంకొక రెండు ఏకాదశులు మనకు ఎక్కువ వస్తాయి అన్నమాట. ఇరవై నాలుగు ఏకాదశులు చేయలేనటువంటి వాళ్ళు ఈ వైకుంఠ ఏకాదశిని చేస్తే ఇరవై నాలుగు ఏకాదశులు చేసినటువంటి ఫలితం వస్తుందని మనకు పురాణంలో చెప్పి ఉన్నారు. ఈ వైకుంఠ ఏకాదశినే ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు, పుత్రదా ఏకాదశి అని కూడా పిలుస్తారు, సర్వత్ర ఏకాదశి అని కూడా పిలుస్తారన్నమాట. ఇది మహాశక్తివంతమైనటువంటి ఏకాదశి. దుర్లభం మానవ జన్మ సద్గురోః పాదసేవనం ఏకాదశి వ్రతం చాపి త్రయమత్యంత దుర్లభం అని మనకు పురాణాల్లో ఋషులు చెప్పి ఉన్నారు. దుర్లభం మానుష్య జన్మ అంటే ఈ మానవ జన్మను మనం పొందాలంటే ఎంతో పుణ్యం చేసి ఉంటాం. పూర్వజన్మంలో ఎన్నో పూజలు, వ్రతాలు, దాన ధర్మాలు చేసి ఉంటాం కాబట్టే ఈ మానవ జన్మ మనకు లభించింది. లేకపోతే ఏ పందిగానో, కుక్కగానో, గాడిదగానో పుట్టేవాళ్ళం మనమందరము కూడా. పూర్వజన్మంలో పుణ్యం చేశాం కాబట్టి ఈ మానవ జన్మ మనకు లభించింది. సద్గురోః పాదసేవనం, ఒక మంచి గురువు గారు మనకు దొరకాలంటే కూడా ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. అందరికీ మంచి గురువులు లభించరు కదా. ఏకాదశి వ్రతం చాపి త్రయమత్యంత దుర్లభం. మానవ జన్మ లభించింది, మంచి గురువుగారు మనకు లభించారు. మనం ఏకాదశి వ్రతం కూడా చేద్దామని సంకల్పం చేసుకుంటాం. కానీ లక్ష్మీనారాయణుల అనుగ్రహం లేనిదే మనము వైకుంఠ ఏకాదశి వ్రతం చేయలేము. కొంతమందికి జన్మ శౌచమో మృత శౌచమో వచ్చేస్తుంది. కొంతమంది స్త్రీలు ఈసారి తప్పకుండా వైకుంఠ ఏకాదశి వ్రతం చేయాలనుకుంటారు, ఆటంకం వచ్చేస్తుంది. కొంతమంది చేయాలని సంకల్పం చేసినా ఆహారం తీసుకోకుండా ఉండలేక భోంచేసేస్తూ ఉంటారు. మనం వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని చేయాలంటే శ్రీమన్నారాయణుడి అనుగ్రహం ఉండాలి, దృఢ సంకల్పం ఉండాలి. తప్పకుండా ఈసారి నేను వ్రతాన్ని చేస్తాను అని భీష్మించి కూర్చోవాలి, భగవంతుణ్ణి ప్రార్థించాలి. అప్పుడు తప్పకుండా మనము వైకుంఠ ఏకాదశి వ్రతం చేయగలము.
పాండవులు, అంబరీషుడు, రుక్మాంగదుడు వీళ్ళందరూ కూడా ఈ ఏకాదశి వ్రతాన్ని చేసి వైకుంఠంలో శ్రీమన్నారాయణుడి సన్నిధానంలో శాశ్వతమైనటువంటి మోక్షాన్ని పొంది ఉన్నారు. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి వ్రతం ఎవరైతే శ్రద్ధాభక్తులతో నియమనిష్టలతో చేస్తారో వాళ్లకు లక్ష్మీనారాయణులు వశమైపోతారు. ఇక వాళ్ళ జీవితంలో పొందలేనిది ఏది కూడా ఉండదు. ఇది సత్యం, పరమసత్యం. ఈ వైకుంఠ ఏకాదశి వ్రతము శాస్త్రోక్త విధంగా ఎలా చేయాలో ఇప్పుడు నేను చెప్తాను, బాగా గుర్తు పెట్టుకోండి. దశమి నాడు అంటే తొమ్మిదవ తారీఖు గురువారం రోజు ఉదయాన్నే చక్కగా స్నానం చేసుకొని భగవంతుడికి పూజ చేసి తులసి దళాల్ని మనం ముందుగానే కోసి ఉంచుకోవాలన్నమాట. ఎందుకంటే వైకుంఠ ఏకాదశి శుక్రవారం వచ్చింది. శుక్రవారం రోజు ఏకాదశి రోజు మనం తులసి దళాలని తెంపకూడదు కదా. అందుకు దశమి రోజు గురువారమే తులసి దళాలు కాస్త ఎక్కువగా సమకూర్చుకోండి. ఈ వీడియో ఎందుకు నేను ముందుగా మీకు అందిస్తున్నానంటే, ఈసారి వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని మన ఛానల్ సభ్యులందరూ కూడా చేసుకొని లక్ష్మీనారాయణుల పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందాలనేటువంటి సంకల్పంతోనే ముందుగా ఈ వీడియో చేసి మీకు అందిస్తూ ఉన్నాను. దశమి రోజే తులసి దళాలని కాస్త ఎక్కువగా సమకూర్చుకోండి. అదేవిధంగా కుదిరితే తామర పూలు లేదా కలువ పూలు సిద్ధం చేసుకోండి. అదేవిధంగా పండ్లు, అరటి పళ్ళు, జామ పళ్ళు, దానిమ్మ పళ్ళు, ఆపిల్ పళ్ళు, సీతాఫలం కాయలు, మీకు ఏవేవి దొరుకుతాయో అవన్నీ పదకొండు రకాల పళ్ళు అయితే చాలా మంచిది, సిద్ధం చేసుకోండి. దశమి రోజు సాయంత్రము ఇల్లు వాకిలి చక్కగా శుభ్రం చేసుకొని తులసి కోట దగ్గర చక్కగా ముగ్గు పెట్టండి. శంకు చక్రాలు, కృష్ణ పాదాలు వేసి ముగ్గు పెట్టి తులసి కోట దగ్గర ఒక దీపం వెలిగించి తులసమ్మకు నమస్కారం చేసుకోండి. అదేవిధంగా సింహద్వారం, మీ ఇంటి మెయిన్ డోర్ దగ్గర రెండు దీపాలు వెలిగించి ద్వారలక్ష్మి పూజ చేయండి. ఆ తర్వాత పూజ గదిలో ఒక పీట మీద కానీ ఒక చాప మీద కానీ కూర్చొని చక్కగా దీపాలు వెలిగించి భగవంతుడి దగ్గర కాస్త పాలు నివేదన చేయండి. చక్కెర వేసినటువంటి గోరువెచ్చని పాలు, అదేవిధంగా పళ్ళు, అరటి పళ్ళు, సీతాఫలం కాయలు, జామకాయలు ఇవన్నీ కూడా భగవంతుడికి నివేదన చేసి స్వామికి పూజ చేయండి. సంకల్పం చేసుకోండి లక్ష్మీనారాయణులకు, నేను రేపు వైకుంఠ ఏకాదశి వ్రతం చేయాలనుకుంటున్నాను, భగవంత ఏ ఆటంకాలు కలగకుండా నీ వ్రతం చేసేటువంటి శక్తిని నాకు ప్రసాదించు అని స్వామికి చెప్పుకొని మీ యొక్క సంకల్పాన్ని ఆ రాత్రికి భోంచేయకూడదన్నమాట. దేవుడి దగ్గర పెట్టినటువంటి పళ్లను స్వీకరించి ఆ పాలును మీరు తాగవచ్చు. దశమి నాటి రాత్రి భూశయనం చేయాలి, అంటే నేల మీద పడుకోవాలి. ఒక చాప వేసుకొని దిండు వేసుకొని పడుకోవచ్చు. కొంతమంది మేము కింద పడుకోలేము అన్నటువంటి వాళ్ళు మంచం మీదైనా పడుకోవచ్చు, కానీ బ్రహ్మచర్యం తప్పకుండా చేయాలి. వైకుంఠ ఏకాదశి నాడు ప్రాతకాలంలో సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి మళ్ళా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని కుదిరితే ఇంటికి ఒక తోరణం కట్టుకోండి. ఇంటి ముందర ముగ్గు పెట్టుకొని స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు తలకు షాంపూ కానీ సీకాయ కానీ వాడకూడదు. మామూలుగా తల మీద నీళ్లు పోసుకోవచ్చు, అంతేగాని తలంటుకొని స్నానం చేయకూడదు ఏకాదశి నాడు. తర్వాత బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాల్ని ధరించాలి. ఊర్ధ్వపుండ్రాలు ధరించి పూజ గదిలో వెళ్ళి కూర్చొని ఫోటోలంతా శుభ్రం చేసుకోండి. ఫోటోలు విగ్రహాలు శుభ్రం చేసుకొని బాగా గంధం అరగదీసి ఆ గంధము కుంకుమ బొట్లు పెట్టి దేవుడి దగ్గర దీపాలు వెలిగించి భగవంతుడికి పూలహారం ఉంటే పూలహారం సమర్పించండి, లేకపోతే మామూలుగా పూలు తులసి దళాలు సమర్పించి దీపారాధన చేసి పూజ చేయండి. వైకుంఠ ఏకాదశి నాడు లక్ష్మీనారాయణులకు ఎలా పూజ చేయాలో ఆ పూజ డెమో వీడియో కూడా తొందరలోనే మీకు అందిస్తాము. లక్ష్మీదేవికి కుంకుమార్చన చేయాలన్నమాట. ఓం ప్రకృత్యాయ నమః, ఓం వికృత్యాయ నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఇలా అష్టోత్తర శతనామాలతో అమ్మవారికి కుంకుమార్చన చేసి మహావిష్ణువుని తులసీ దళాలతో పూజించాలి. నూట ఎనిమిది తులసీ దళాలతో పూజించినట్లయితే ఆ స్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇక పూజ అయిపోయిన తర్వాత ఆ రోజు విష్ణు సహస్రనామాల్ని తప్పకుండా చదవాలి. ఆ రోజంతా కూడా ఉపవాసం చేయాలి. బీపీలు షుగర్లు ఉన్నటువంటి వాళ్ళు సాత్విక ఆహారం తీసుకుంటూ పళ్ళు పాలు తీసుకుంటూ ఉపవాసం చేయండి. కుదిరినటువంటి వాళ్ళు మామూలుగా ఉపవాసం చేయవచ్చు. దగ్గరలో ఏదైనా విష్ణు దేవాలయం ఉంటే, రామాలయం, కృష్ణాలయం, నరసింహస్వామి ఆలయం ఉంటే అక్కడ ఆలయానికి వెళ్ళి రావచ్చు. వైకుంఠ ద్వార దర్శనం కూడా చేయవచ్చు. సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం యథావిధిగా మళ్ళీ భగవంతుణ్ణి పూజ చేయాలి. ఆ రోజు రాత్రికి జాగరణ చేస్తే చాలా మంచిది. హరికథలు వింటూ జాగరణ చేయొచ్చు. లేకపోతే విష్ణు సహస్రనామము, భగవద్గీత, పురాణాలు చదువుతూ జాగరణ చేయొచ్చు. అంతేగాని ఫోన్లు చూసుకుంటూ పిచ్చి పిచ్చి సినిమాలు చూస్తూ జాగరణ చేస్తే ఫలితం ఉండదు. ఇక మళ్ళీ ద్వాదశి నాడు ఉదయాన్నే నిద్రలేచి మళ్ళీ భగవంతుడికి పూజ చేయాలి. ఈ వ్రతాన్ని మాధవ తిథి హరిత్రయం అని పిలుస్తారంటే మూడు రోజులు చేసేటువంటి వ్రతం అన్నమాట. దశమి నాడు ప్రారంభించి ద్వాదశి వరకు చేసేటువంటి వ్రతమే ఈ ఏకాదశి వ్రతం. ద్వాదశి నాడు మళ్ళీ ప్రాతకాలంలో నిద్రలేచి యథావిధిగా స్నానం చేసుకొని భగవంతుణ్ణి పూజించి ఎవరైనా ఒక ముగ్గురు అతిథుల్ని పిలవాలి. లేకపోతే ఒక్క అతిథినైనా పిలిచి మనం భగవంతుడి దగ్గర పన్నెండు రకాల వంటలను చేసి ఉంచాలన్నమాట. పాయసము, చిత్రాన్నము, దధ్యోజనము, కుడుములు, ఉండ్రాళ్ళు, అన్నము, చారు, అప్పడాలు, వడియాలు పన్నెండు రకాలు చేస్తే మంచిది. కుదరనటువంటి వాళ్ళు ఐదు రకాలు లేదా మూడు రకాలు చేయండి.
ఎవరైనా ఒక్క అతిథికైనా భోజనం పెట్టి తర్వాత భోంచేయాలి. లేకపోతే బ్రాహ్మణులకు దేవాలయంలో స్వయం పాకం ఇవ్వండి. బియ్యము, పప్పు, వెజిటేబుల్స్, ఒక జత వస్త్రాలు ఉంటే ఇవ్వవచ్చు. లేకపోతే మామూలుగా దక్షిణ కలిపి ఇచ్చి దండం పెట్టుకోండి. ద్వాదశి నాడు భోంచేసిన తర్వాత మళ్ళీ సాయంత్రం వరకు ఏమీ తినకూడదు. సాయంత్రం పూజ చేస్తే ఇక్కడితో వైకుంఠ ఏకాదశి పూర్తిగా ముగుస్తుంది. ఈ వైకుంఠ ఏకాదశి వ్రతం చేయడానికి కావలసిన ముఖ్యమైన వస్తువులు ఏవంటే లక్ష్మీనారాయణుల చిత్రపటము, లక్ష్మీనారాయణుల ఫోటో. లక్ష్మీనారాయణుల ఫోటో లేకపోతే వెంకటేశ్వర స్వామి ఫోటో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే శ్రీకృష్ణుడి ఫోటో అయినా పెట్టుకోవచ్చు, శ్రీరాముడి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. ఏదో ఒక విష్ణుమూర్తి స్వరూపం ఉన్నటువంటి ఫోటోని పెట్టుకోవాలి. విగ్రహం ఉంటే ఆ విగ్రహాన్ని పెట్టుకోవచ్చు. సాలగ్రామం ఉంటే సాలగ్రామాన్ని పెట్టుకొని చక్కగా ఏకాదశి వ్రతం చేయవచ్చు. ముఖ్యంగా స్వామి పూజలో వినియోగించడానికి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె, ఒత్తులు, తులసి దళాలు మాత్రం తప్పకుండా ఉండాలండి. వైకుంఠ ఏకాదశి నాడు తులసి దళాలతో, కలువ పూలతో స్వామిని పూజిస్తే చాలా మంచిది. అన్ని రకాల పూలను స్వామివారికి సమర్పించవచ్చు. మిగిలిన అన్ని వస్తువులు మన ఇంట్లో ఉన్నటువంటి వస్తువులే. అగరబత్తీలు, కర్పూరము, గంధము, కుంకుమ అంతా ఇంట్లో ఉన్నటువంటి వస్తువులే. పెద్ద ఖర్చేమీ కాదండి ఈ వ్రతం చేసుకోవడానికి. ఇక ఏ ఏ తప్పులు చేయకూడదంటే దశమి రోజు, ఏకాదశి రోజు, ద్వాదశి రోజు ఎవరిని దుర్భాషలాడకూడదు, ఎవరి మనసు నొప్పించకూడదు. ముఖ్యంగా క్షౌరం చేయించుకోకూడదు, గోర్లు కత్తిరించకూడదు, ధూమపానము, మద్యపానము, మాంసాహారము పూర్తిగా నిషిద్ధము. పద్మపురాణంలో ఇంకా ఏం చెప్పారంటే, తల్లి కానీ తండ్రి కానీ మరణిస్తే ఆ తిథి ఏకాదశి రోజు వస్తే ఆ రోజు మాసికం కూడా పెట్టకూడదు, మరుసటి రోజు మాసికం పెట్టాలి. ఎందుకంటే ఏకాదశి నాడు పెట్టేటువంటి శార్దాన్ని పితృదేవతలు స్వీకరించరు అని మనకు పద్మపురాణంలో చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ ఒక్క వైకుంఠ ఏకాదశిని మనం జరుపుకున్నట్లయితే సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులు చేసినటువంటి ఫలితం మనకు కలుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని చేసి లక్ష్మీనారాయణుల పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఏవైనా అనుమానాలు ఉంటే కామెంట్స్ ద్వారా అడగండి, తప్పకుండా నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.